పెద్ద కోడలు శ్రావణి వాళ్ళ పెద్దనాన్నగారింట్లో ఫంక్షన్ అండి. ఈరోజు అందరం బయలుదేరాము. ఫంక్షన్ అంటే ఓణీల ఫంక్షన్, వాళ్ళ మనవరాళ్ళది. ఇంటి దగ్గర టిఫిన్ చేసి అందరం ఇలా బయలుదేరాము.
ఫంక్షన్కి వెళ్తుంది. ఓ, ఎలా చెప్తావు నువ్వు? హాయ్ చెప్పు. హాయ్ అను అను.
సైలెంట్గా కూర్చొని చూస్తుంది చూడండి బుద్ధిమంతురాల్లాగా. బాబు శ్రావణి ముందు కూర్చున్నారు, యేషు, నేను, మా బుడ్డి తల్లి వెనక కూర్చున్నాము. మా తమ్ముడు ఉపేంద్ర వాళ్ళ సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ చేశాము కదా, అదే ఫంక్షన్ హాలు పెనుగంచిప్రోలు అండి. దగ్గరకైతే వచ్చేసాము. వచ్చేసరికి పిల్లలిద్దరికీ వాళ్ళ అమ్మమ్మ గారింటి నుండి తీసుకొచ్చిన బట్టలు, సారెలు అన్నీ తీసుకొచ్చి స్టేజ్ మీద ఇలా పెట్టడం జరిగింది. శ్రావణి వాళ్ళ పెద్దనాన్న కోడలి పేరు శ్రీజ అండి. వాళ్ళు ముగ్గురు అక్కల చెల్లెళ్ళు, వాళ్ళ అమ్మగారికి ముగ్గురు అమ్మాయిలు అనమాట. వాళ్ళ పెద్దమ్మలు, పిన్ని వాళ్ళు అందరూ వచ్చి పిల్లల్ని ఇలా ఆశీర్వదిస్తున్నారు. రామకృష్ణ శ్రీజాల పిల్లలండి. ఈరోజు ఓణీల ఫంక్షన్ వీరిది. ఫంక్షన్కి వచ్చిన బంధువులందరినీ ఒకసారి చూద్దామా. మా శ్రావణి వాళ్ళ చిన్న మేనత్త, మా శ్రావణి వాళ్ళ అమ్మ అంటే మా రమణ, ఇంకా వాళ్ళ బంధువులతో ఇక్కడ కూర్చుందండి. వెనకైతే శ్రావణి వాళ్ళ వదిన రేవతి, మా శ్రావణి, ఇటు యశు ముగ్గురు కూర్చుని అయితే ఉన్నారు. ఇక్కడ స్మైల్ ఇస్తున్న మా లక్ష్మి ఇంకా తిరుపతమ్మ అంటే మన ఛానల్ ప్రతిరోజు చూస్తారు, మన సబ్స్క్రైబర్లు కూడా, మన ఫాలోవర్స్ అనమాట. వెళ్ళి ఆమె వీడియో తీస్తాను ఫోన్ పట్టుకుని చూడండి. మా శ్రీజ వాళ్ళ చెల్లి ఇంకా వాళ్ళ ఫ్యామిలీ, మా శ్రీజ వాళ్ళ అక్క చెల్లి వాళ్ళ ఫ్యామిలీలతో వాళ్ళ అమ్మగారు అందరూ కలిసి ఒకేసారి స్టేజ్ మీద ఉండేసరికి స్టేజ్ అంతా కళకళలాడిపోతుంది చూడండి. వాళ్ళ ఫ్యామిలీ పిక్ అయితే ఇలా వచ్చేసిందండి. ఇప్పుడు ఫంక్షన్ జరుగుతున్న పిల్లల వాళ్ళ నాయనమ్మ తాతయ్య అంటే మా శ్రావణి వాళ్ళ పెద్దనాన్న పెద్దమ్మ అండి. ఈ అన్నయ్య వాళ్ళు మొత్తం ఐదుగురండి. ఈ అన్నయ్య రెండో ఆయన. మా శ్రావణి చిన్నప్పుడు ఎక్కువ ఈ పెద్దనాన్న వాళ్ళ ఇంట్లోనే ఉండేదట. శ్రావణి వాళ్ళ పెద్దనాన్నకి ఇద్దరు కొడుకులు ఒక కూతురండి. ఈ అమ్మాయేనండి కూతురు, అంటే మా శ్రావణి వాళ్ళ అక్కయ్య అనమాట. అంటే పిల్లలకి మేనత్త వాళ్ళ ఫ్యామిలీ. ఇదిగోండి మా వెంకటేశ్వర్లు అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ అంతా, ఇద్దరు కొడుకులు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు, కూతురు, అల్లుడు, వాళ్ళ పిల్లలు, మొత్తానికైతే ఫ్యామిలీ పిక్ ఇదండి. అన్నయ్యకి పెద్ద కొడుకు, కోడలు, మనవడు, మనవరాలు. సబ్స్క్రైబరు శ్రేయోభిలాషి, మన ఫాలోవరు, ప్రతిరోజు వీడియోలు చూస్తుంది అక్క, కామెంట్ చేస్తుందండి శివలీలక్క. కొండన్నయ్య అంటే శ్రావణి వాళ్ళ అమ్మా నాన్న, వీళ్ళు ఐదో వాళ్ళు. శ్రావణి వాళ్ళ పెద్ద పెద్ద నాన్న అంటే ఫస్ట్ ఆయన కోడలు కూతురు. ఇప్పుడే స్టేజ్ ఎక్కిన మా శివలీలక్క మావయ్య.
పిల్లల్ని ఆశీర్వదించి అక్షింతలు వేశారు. మా తమ్ముడు భార్య, ఆంజనేయుల భార్య లక్ష్మి, ఇంకా మా భద్రయ్య భార్య తిరుపతమ్మ ఇద్దరు. మా చెల్లెలు బుజ్జి ఇంకా రాలేదండి. మా మామయ్య వాళ్ళు కొంచెం లేటుగా వస్తామన్నారట. వీళ్ళు వచ్చి మా శ్రావణి వాళ్ళ మేనత్త కూతురు అల్లుడు, మా బాబు శ్రావణి. నానిగాడైతే స్టేజ్ ఎక్కడండి. ఇప్పుడు మా యశు, నేను, రేవతి, పిల్లలు అందరం ఒకేసారి ఎక్కామండి. రేవతి ఒక్కతే వచ్చింది, అందుకని ఆంటీ మనందరం కలిసి ఎక్కుదాము స్టేజీ అని అన్నది. అందుకని అందరం ఇలా ఒకేసారి స్టేజీ ఎక్కి ఆశీర్వదించామండి పిల్లల్ని. 1:30 అయిందని బయటకు వచ్చి చూసామా, ఈ భోజనాల దగ్గర అయితే ఫుల్గా ఉందండి. అంటే అందరూ ఇప్పుడే కూర్చున్నారు, భోజనాలు చేస్తున్నారు. సరేలే కాసేపు ఆగుదామని మేము కాసేపు వెయిట్ చేసి రెండోసారి అయితే కూర్చున్నాం. ఇక్కడ కలిసిన మన బంధువులు, మన ఫాలోవర్స్. ముందుగా పెట్టిన స్వీటు పాల తాలికలండి.
ఇటు చూడవా మరి కొంచెం? హలో, బాగుందా?
మీరు టేస్ట్ చేయండి ఈ స్వీట్ ఎలా ఉందో. మటను, చికెను, ఫిష్ ఫ్రై, బోటి, తలకాయ కూర, basmati biryani, sweet, sweet corn samosa. చాలా సూపర్గా ఉన్నాయండి వంటలు. ఈరోజు సోమవారం కదా, బాబుకి షాపు ఉందండి. ఇంక మేము వెళ్ళిపోతామని చెప్పేసరికి మా వదిన ఇంకా పెద్ద కోడలు, అంటే నాకు కూతురే అవుతుంది, నాకు శ్రావణికి ఇంకా మా రమణకి, యశుకి, రేవతికి అందరికైతే బ్లౌజ్ పీసులు పెట్టారండి. ఇలా బొట్టు పెట్టి అందరికీ. మరి మా సైడ్ ఫంక్షన్లు అంటే ఇలాగే చేస్తామండి. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇచ్చారండి. చాలా చాలా బాగున్నాయండి. ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. మీకు ఎలా అనిపించింది ఈ ఫంక్షను?